మనం చూసాం. రెండవది, ఇదిగో తన చెయ్యి ఇలా గుండెల మీద పెట్టుకోగానే ఆ చెయ్యికి కుష్ఠరోగం వచ్చేస్తుంది. మరలా పెట్టుకుని తీసేస్తే నార్మల్గా మారిపోతుంది. దీని యొక్క అర్థం ఏంటో తెలుసా అండి? చాలాసార్లు మనం చదువుకుంటూ వెళ్ళిపోతాం, చదువుకుంటూ వెళ్ళిపోతాం, ఆలోచించాం. దీని అర్థం ఏంటో తెలుసా అండి? నేను తలుచుకుంటే ఒక క్షణంలో మీ జీవితాలు తారుమారైపోతాయని చెప్పడానికి. నేను తలుచుకుంటే మీ జీవితాలు క్షణంలో తారుమారైపోతాయి. ఆలోచిస్తున్నారా? మీ బ్రతుకు నేను పెట్టిన భిక్ష, నా కృప మీ జీవితం అంటే. నేను కృప చూపిస్తున్నాను కాబట్టి మీరు బ్రతుకుతున్నారు. ఇది ఐగుప్తీయులకే కాదు ఈ సూచక్రియ. మోషే, నువ్వు కూడా జాగ్రత్తగా వినాలి. ఇది ఇంత సమయం కేటాయించి నీతో మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చి ఈ చరిత్ర అంతా చెప్పి ఇన్ని విషయాలతో నీకు వివరిస్తూ నిన్ను బలపరుస్తుంటే నేను ఎంత చెప్పినా నేను వెళ్ళను, వాళ్ళు వినరు, వాళ్ళు నమ్మరు అంటే నేను తలుచుకుంటే నాకే కానీ కోపం వస్తే ఒక నిమిషంలో నీ జీవితం ఏమైపోతుంది? తారుమారైపోతుంది. జాగ్రత్త. సరే, ఎందుకు ఆ సూచక్రియలు ఇచ్చాడు అనుకుంటున్నారు దేవుడు? మరొక రోగం ఇస్తే అర్థం కాదు వాళ్ళకి. అప్పటికి కుష్ఠరోగం అని అంటే చాలా భయం అండి. బతుకుండగానే ఊరి చివర పడేసేవారు తీసుకెళ్ళి, జీవోత్సవం లాంటి బ్రతుకు. మరో రోగం అయితే వాళ్ళకి అర్థం కాదు. కుష్ఠరోగం వచ్చింది అనుకోండి, నీ బ్రతుకు అలా మారిపోద్దు చూడు. నేను చక్కగా నిన్ను పోషించి ఆరోగ్యం ఇచ్చి చక్కగా నీకు అన్నీ సమకూర్చి నీ అవయవాలన్నీ చక్రంగా పనిచేయడానికి నేను కృప చూపిస్తుంటే చక్కగా తిని ఆరగించి బతుకుతున్నావు నువ్వు. ఒక్క క్షణం నీ చెయ్యి విడిచానంటే నీ బతుకేంటో ఆలోచించుకొని చెప్తున్నాడు. అది ఆ సూచక్రియ వెనుకున్నటువంటి దేవుని ఉద్దేశం. ఇక మూడవ సూచక్రియ ఏంటి అని అంటే చెప్పండి.